కేంద్ర ప్రభుత్వం విద్యార్థి వ్యతిరేక విధానాలు మానుకోకపోతే తగిన గుణపాఠం తప్పదన్నారు పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నామాల ఆజాద్. కేంద్ర ప్రభుత్వ విద్యార్థి వ్యతిరేక విధానాలను నిరసిస్తూ నిజామాబాద్ పట్టణంలో వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దహనం నిర్వహించారు.
అడ్డుకుందాం ప్రభుత్వం విద్య ధ్వంసం చేసే కుట్రలను. అడ్డుకుందాం నరేంద్ర మోడీ కుట్రలను. భారతదేశ విద్యా విధానాన్ని ధ్వంసం చేసే నరేంద్ర మోడీ కుట్రలను. నరేంద్ర మోడీ కుట్రలను.
ఈ సందర్భంగా నామాల ఆజాద్ మాట్లాడుతూ విద్యారంగానికి 30 శాతం నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు.
ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూస్తున్నటువంటి తరుణంలో శాస్త్రీయ సాంకేతిక రంగాలలో శాస్త్రీయ పద్ధతుల్లో భారతదేశం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో నరేంద్ర మోడీ గారు పురాణాలు, ఇతిహాసాల పేరుతోని దేశంలో ఉన్నటువంటి విద్యా విధానాన్ని మొత్తం కూడా ధ్వంసం చేసేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చినటువంటి ఇతిహాసాల్ని మళ్ళీ ఈ ఆధునిక సమాజాన్ని మొత్తం కూడా అక్కడికే తీసుకెళ్లేటువంటి కుట్రలో భాగంగా జాతీయ విద్యా విధానాన్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ జాతీయ విద్యా విధానాన్ని వ్యతిరేకిస్తూ నిజామాబాద్ పట్టణంలో దేశవ్యాప్త గ్రామీణ బంద్కు మద్దతుగా PDSU, SFI, AISF, AIDSO, ASB ఆధ్వర్యంలో ఇక్కడ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ, ఇకనైనా సరే నువ్వు ఈ దేశంలో ఉన్నటువంటి విద్యార్థి వ్యతిరేక విధానాలు మానుకోకపోతే తగిన గుణపాఠం చెప్ప తప్పదని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. అయ్యా నరేంద్ర మోడీ గారు, మీరు ఇప్పటి వరకు కూడా ఈ విద్యార్థి లోకానికి చేసింది ఏంటి అని చెప్పేసి శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకోసమనంటే నువ్వు పూర్తి స్థాయిలో యూనివర్సిటీలలో చిచ్చు పెడతా ఉన్నావు. కులాల పేరుతోని, మతాల పేరుతో చిచ్చు పెట్టి కుల వివక్ష గురైనటువంటి రోహిత్ వేముల లాంటి వాళ్ళు బలిదానాలు చేసుకుంటే దానికి బాధ్యత వహించి కుల వివక్ష జరగకుండా అడ్డుకట్ట వేసి రోహిత్ వేముల చట్టం తీసుకురాకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు పరిశోధనకు సంబంధించినటువంటి ఫెలోషిప్స్ కూడా రద్దు చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. మౌలానా ఆజాద్ ఫెలోషిప్ కానీ, రాజీవ్ గాంధీ ఫెలోషిప్ కానీ, అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించినటువంటి నిధులు కూడా విడుదల చేయాలని చెప్పడం జరుగుతూ ఉంది. తక్షణమే ఈ నిధులను తక్షణమే పెంచాలని చెప్పేసి వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే నీ విద్యార్థి వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి గ్రామీణ బంద్కు మద్దతుగా సంపూర్ణంగా వామపక్ష విద్యార్థి సంఘాలు బలపరిచినాయి. ఈ సంఘాల ఆధ్వర్యంలో నిరసనలు పూనుకున్నాయి. భవిష్యత్తులో జరిగేటువంటి ఆందోళన కార్యక్రమాలన్నిటి కూడా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ విద్యార్థి వ్యతిరేక విధానాలు మానుకోకపోతే భవిష్యత్తులో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో తగిన గుణపాఠం చెప్పక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతూ ఉంది.
కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు విఘ్నేష్, అనిల్, ఏఐఎస్ఎఫ్ ప్రధాన కార్యదర్శి రఘురాం, పీడీఎస్యు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నరేందర్, కర్క గణేష్, ఉపాధ్యక్షులు అషూర్, ఏఐఎస్బి జిల్లా కార్యదర్శి నాగరాజు, ఏఐఎఫ్డిఎస్ జాతీయ కన్వీనర్ రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.